బుధవారం లక్ష్మీ గణపతులను ఎందుకు పూజిస్తారు? గణేశ లక్ష్మీ మంత్రం జపించడం వలన కలిగే ఫలితాలు ఏమిటో తెలుసా? హిందూ మతంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిని పూజిస్తారు. ఈ నేపథ్యంలో బుధవారం గణపతి దేవుడికి అంకితం చేయబడింది. ఈ రోజు గణపతి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అయితే కొంతమంది గణపతితో పాటు లక్ష్మీదేవిని పూజించాలని హిందువులు నమ్ముతారు. లక్ష్మి గణేశుడిని కలిసి పూజిస్తే జీవితంలోని అన్ని సమస్యలు, సంక్షోభాల నుండి ఉపశమనం లభిస్తుంది. వారంలో బుధవారం రోజు గజాననునికి అంకితం చేయబడింది. గణపతి పూజ విజయాన్ని తెస్తుంది. మరోవైపు లక్ష్మీ పూజ ఆర్థిక కొరత లేదా సమస్యలను తొలగిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఏదైనా శుభకార్యం చేసే ముందు ముందుగా గణేశుడిని స్మరించుకుంటారు. శాస్త్రాల ప్రకారం వినాయకుడు జ్ఞాన సంపదకు ప్రతీకగా చెప్పబడింది. మరోవైపు లక్ష్మీ సంపదకు దేవత. గణేశుడిని పూజిస్తే భక్తులు తమ బాధల నుండి విముక్తి పొందుతారని హిందువులు నమ్ముతారు. మనసులోని అన్ని కోరికలు నెరవేరుతాయని కూడా నమ్ముతారు. బుధవారం రోజున నియమాల ప్రకారం లక్ష్మీ గణేశుడిని కలిసి పూజిస్తే శీఘ్ర ఫలితాలు పొందుతారు. గణేశుడిని లక్ష్మితో ఎందుకు పూజిస్తారు? హిందూ మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి సంపద, అదృష్టానికి దేవత. లక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రజలందరూ సంపదలు పొందుతారు. లక్ష్మీదేవి సముద్రం నుంచి జన్మించిందని చెబుతారు. కనుక లక్ష్మీదేవి ఎప్పుడూ ఒకే చోట స్థిరంగా ఉండదు, నీటిలా ప్రవహిస్తూ ఉంటుంది. అయితే నిర్మలమైన మనసుతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లోనే ఉంటుంది. సాధారణంగా వ్యాపారస్తులు తమ షాప్ తెరిచిన వెంటనే మొదట లక్ష్మి గణేశుని కలిసి పూజిస్తారు. చాలా ఇళ్లలో గణపతి, లక్ష్మీదేవిని కలిపి పూజిస్తారు. పురాణం ప్రకారం ఎవరి వద్ద అయినా అధికంగా సంపద ఉన్న సమయంలో తానే గొప్పవాడిని అనే భ్రమ ఏర్పడుతుంది. అయితే సంపద జ్ఞానం ఉన్న చోటు మాత్రమే ఉంటుంది. కనుక లక్ష్మీదేవితో కూడిన గణేశుడిని పూజించడం తప్పనిసరి. లక్ష్మీ గణపతికి పూజ ఎలా చేయాలంటే, బుధవారం ఉదయం స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించండి. ఈ రోజున ఇంట్లో లేదా ఏదైనా దేవాలయంలో గణేశుడిని, లక్ష్మీదేవిని కలిపి పూజించడానికి ఏర్పాటు చేసుకోండి. పూజ చేస్తున్నప్పుడు తూర్పు ముఖంగా ఆసనంపై కూర్చోవాలి. గణేశుడిని, లక్ష్మీదేవిని పంచామృతాలతో స్నానం చేయించి అనంతరం నీటితో శుద్ధి చేయండి. పంచామృత స్నానం చేసిన తర్వాత గణేశుడికి పులిహోర నైవేద్యంగా సమర్పించండి. లక్ష్మీ విగ్రహానికి క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించండి.
గణేశ విగ్రహానికి గంధం, ఎర్రటి పూలు సమర్పించండి. లక్ష్మీదేవికి కుంకుమ, ఎర్రని పువ్వులు సమర్పించండి. లక్ష్మీదేవి గణపతులకు కలిపి ధూపం, దీపం, కర్పూరం, ఎర్రచందనం, మోదకం మొదలైన వాటిని సమర్పించండి. లక్ష్మీదేవి గణపతి విగ్రహాలకు పూజ అనంతరం హారతిని ఇవ్వండి. పూజ ముగింపులో పూజ సమయంలో తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి ఉంటే క్షమించమని కోరండి. కుటుంబానికి మంచి జరగాలని కోరుకోండి. పూజ తర్వాత అందరికీ పంచామృతం, ప్రసాదం పంచండి. బుధవారం పూజ సమయంలో గణేశలక్ష్మి మంత్రాన్ని జపించండి. లక్ష్మీదేవి గణపతి పూజ ప్రాముఖ్యత. హిందూ మతంలో లక్ష్మీదేవి భక్తులందరికీ సిరి సంపదలను అనుగ్రహిస్తుందని నమ్ముతారు. బుధవారం శుభ చిహ్నం. లక్ష్మీదేవిని గణేశుడిని పూజించడం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయని హిందువులు నమ్ముతారు. ఇంట్లో సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవితో పాటు వినాయకుడిని పూజించడం ఆచారం. పురాణాల ప్రకారం గణపతి లక్ష్మీదేవి దత్తపుత్రుడిగా నమ్ముతారు. గణపతి లేని లక్ష్మీ పూజ అసంపూర్ణం. అందుకే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి గణేష్ లక్ష్మీ స్తోత్రం అత్యంత ప్రయోజనకరంగా, ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. బుధవారం వంటి శుభదినాలలో గణేశ లక్ష్మీ స్తోత్రాన్ని భక్తితో పఠించడం ద్వారా ఆర్థికంగా బలపడతారు. లక్ష్మీదేవి గణపతి పూజ చేసే ఇంట్లో లక్ష్మి ఇంట్లోకి ప్రవేశించడంతో ఆనందం, శాంతి నెలకొంటుంది. ఆర్థిక సంక్షోభం, సమస్యలు ఉండవు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.